The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ రెండవ భాగంలో సంకల్ప స్వేచ్ఛ గురించి తెలుసుకుందాం. సంకల్ప స్వేచ్ఛ మీ పరిణామాలకు మీరే సృష్టికర్త. నిజమైన స్వేచ్ఛ అంటే సరైన పనిచేసే స్వేచ్ఛ మీకు ఉందని అర్థం. దురాకర్షణను, చెడును వదలడానికి, సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించడానికి మీరు భూలోకంలో ఉన్నారు. దేవుడు మీ సంకల్ప స్వేచ్ఛను ఎంపిక చేసుకునే స్వతంత్రాన్ని ఇచ్చాడు. తెలివైన ఆత్మ తన స్వేచ్ఛను, చెడును వదిలి మంచిని ఎంపిక చేసుకోవడానికి ఉపయోగించుకొని ఆధ్యాత్మికంగా నిరంతరంగా పురోగమించడానికి ప్రయత్నిస్తుంది. భూలోకంలో తాత్కాలికంగా దొరికే సంతోషం కోసం చెడు మార్గంలో నడవకండి. దీనివల్ల ఆత్మలోకంలో వందలాది ఏళ్లు కింద ఆవరణలో బాధలు అనుభవిస్తూ ఉండాల్సి వస్తుంది. భూలోకంలో మన జీవితానికి సంకల్ప స్వేచ్ఛకు ఉన్న సంబంధం ఏమిటి? మీకు సంకల్ప స్వేచ్ఛ ఉన్నదంటే మీ మనస్సు, శరీరము, ఆత్మ మీ అదుపులో ఉన్నాయని, మీ చర్యల పరిణామాలను మీరు అనుభవించాలని అర్థం. భూలోకం ఒక పాఠశాల. ఆత్మలోకం నుంచి మీ కర్మను చెల్లించుకోవడానికి, పరీక్షింపబడడానికి, శిక్షలు పొందడానికి, మీ ఆధ్యాత్మిక ధ్యేయాన్ని పూర్తి చేసుకోవడానికి మీరు వచ్చారు. దీనిని ఎలా అనుభవిస్తారో అది పూర్తిగా మీ ఇష్టం. మీకెదురయ్యే సవాళ్లను చిరునవ్వుతో ధైర్యంగా ఎదుర్కోవచ్చు, లేదా ఫిర్యాదు చేస్తూ మీ మీద మీరే జాలిపడుతూ ఉండవచ్చు. శక్తివంతమైన నైతిక అవకాశాలు కల్పించుకుంటూ ఆత్మను మెరుగుపరుచుకోవచ్చు, లేదా ప్రలోభానికి లోనై ఆహాన్ని తృప్తిపరుస్తూ ఈ ప్రక్రియలో భాగంగా ఆత్మను బలహీనపరుచుకోవచ్చు. మీరు ఎంపిక చేసుకునే అవకాశాలు మిమ్మల్ని దైవానికి దగ్గరగా చేర్చడము, దూరం చేయడమో చేస్తాయి. ఆత్మను పెంపొందించుకొనడము, నాశనమవుతూ ఉంటే చూడడమో మీ చేతిలోనే ఉంది. మీ పరీక్షలలో పాస్ కావడమో, ఫెయిల్ ఫెయిల్ అవ్వడమో మీ ఇష్టం. మీ పరిణామాలకు మీరే సృష్టికర్త. భూలోకంలోనూ ఆత్మలోకంలోనూ మీరు ఎంపిక చేసుకునే విధానాలను బట్టి మీ ఆత్మ ప్రగతిని మీరు నిర్ణయించుకోగలరు. సంకల్ప స్వేచ్ఛ భూలోకంలో పునర్జన్మించాలని ఆత్మలోకంలో ఉన్న ఆత్మ నిర్ణయించుకున్నప్పుడే పనిచేయడం మొదలుపెడుతుంది. భూలోకంలో జీవించడం ప్రమాదం, కానీ ఈ ప్రమాదాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు. మేము మీలో ఎవ్వరినీ భయపెట్టాలనుకోవడం లేదు, కానీ భూలోకంలోని ఆత్మలను జాగృతంగా ఉండమని కోరుతున్నాము. చెడుకు మిమ్మల్ని పాలించే శక్తి ఎంతగా ఇస్తే అంతగా ఆధ్యాత్మిక మార్గంలో నడవడం మీకు కష్టమవుతుంది. చెడు భూలోకంలోనే ఉంటుంది, ఎందుకంటే మీరు దానిని ప్రతిఘటించగలరు కనుక. ఆ రకంగా మీరు ఆధ్యాత్మిక శక్తిని పొందగలరు.
మీ ఆత్మస్ఫూర్తిని మీరు ఆచరణలో పెట్టకపోతే భౌతిక మనస్సుతో పనిచేస్తూ బలహీనమైన నైతిక ఎంపికలు చేసుకుంటారు. ఒక్క బలహీన క్షణం జీవిత కాలానికి సరిపడా పరిణామాలను కల్పించగలదు. తప్పుడు మార్గంలో వేసే ఒక్క అడుగు మిమ్మల్ని మంచి మార్గంలోనికి రానియకుండా ముప్పుతిప్పలు పెడుతుంది. ప్రలోభానికి లోనైతే దారి తప్పడం చాలా సులువు. దేవుడి పేరు మీద, మతం పేరు మీద కొన్ని ఆత్మలు భయంకరమైన తప్పులు చేశాయి. తమ కుటుంబాలకే హాని చేసిన, ఇంకా చేస్తున్న ఆత్మలెన్నో ఉన్నాయి. పిల్లలను, వృద్ధులను హింసిస్తున్న ఆత్మలెన్నో ఉన్నాయి. ఈ ఆత్మలు నిమ్నాతి నిమ్న ఆవరణలో ఉంటాయి. రెండు ప్రధాన కారణాల వలన అవి ఆధ్యాత్మికంగా ఎదగలేవు. మొదటిది, వారు చేసే పనుల వల్ల వారి ఉపచేతనాత్మక మనస్సు నిద్రాణమైపోయి ఉండడము. రెండవది, ఈ ఆత్మలు నిమ్నాతి నిమ్న ఆవరణలో ఉండడం వల్ల ఇటువంటి ఆత్మలే ఈ ఆత్మల చుట్టూ ఉంటాయి. భూలోకంలో కూడా ఆత్మలోకంలో వలనే ఉంటుంది. తమ సంఖ్య పెంచుకోవాలనే ఉద్దేశంతో ఉన్న ఆత్మలకు తాము బాగుపడాలని కానీ, పోనీ ఇతరులు బాగుపడాలని కానీ ఉండదు. ఇతరులను చెడుగా ప్రభావితం చేస్తూనో, బలవంతంగానో మోసం చేసో తమ చుట్టూ ఉన్నవారి ఆధ్యాత్మిక ఎదుగుదలను వారు ఆపుతారు. ఈ రకంగా సంకల్ప స్వేచ్ఛ నియమాన్ని ఉల్లంఘిస్తారు. భూలోకంలో ఇటువంటి పాపాత్ములకు దైవ నియమాల పట్ల పూర్తిగా తిరస్కార భావం ఉంటుంది. ఎందుచేతనంటే వారు దైవాన్ని నమ్మకపోవడము, ఆధ్యాత్మికత అంటే అపోహలుండడం. అయితే వారు దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా సరే ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఒక మనిషి చనిపోయిన తరువాత అతని ఉపచేతనాత్మక మనస్సు అతను చేరాల్సిన చోటికి చేర్చేంతగా మేల్కొని అతనిని అక్కడికి చేరుస్తుంది. ఇది దైవ న్యాయం. ఇది అనంతం. దేవుడే ఆత్మలన్నింటినీ సృష్టిస్తే కొన్ని ఆత్మలు పాపాత్మలెందుకవుతాయి? జీవించడం అంటే ఆధ్యాత్మికంగా ఎదగడం, దేవుడి వైపు నడవడం. ఈవిల్ అనే పదం లివ్ అనే పదానికి పూర్తిగా భిన్నమైనది. ఈవిల్ అంటే తిరోగమనం. ఇది ఒక ఆత్మ చేసే వ్యతిరేక ప్రయాణాన్ని, అంటే దేవుడికి దూరంగా వెళ్ళడాన్ని సూచిస్తుంది. వ్యతిరేక ఆలోచనలు, పదాలు, పనులు వల్ల ఇది జరుగుతుంది. ఆత్మ నిత్యం, ఎన్నటికీ నాశనం కాదు. కానీ అది మసిబారవచ్చు. అనైతిక విధానాలు అవలంబించినప్పుడు, భూలోకంలో మీరు పరీక్షలలో తప్పినప్పుడు ఇది మసకబారవచ్చు. మీరు చేసే ఆలోచనలు, మాట్లాడే మాటలు, చేసే పనులన్నీ కలిపే కదా మీరు. మీ ఆత్మ నుంచి పనులను ఎలా విడదీయగలరు? మీరు చేసే పనుల వల్ల మీ ఆత్మ శక్తివంతం కావడం లేదా బలహీనపడడం జరుగుతుంది. అందువల్ల మీరు వీటిని విడివిడిగా చూడడం కుదరదు.
వ్యక్తులు చెడు మార్గంలో పడిపోయి తమ పనులను సమర్థించుకుంటారు. బలహీన క్షణంలో ప్రభావానికి లోనయ్యామని చెప్తారు. ఇంకా నేనెలా ఉన్నానో మీకు అర్థం కాదు అంటారు. కానీ అనైతికమైన పనులు పనులకు పరిస్థితులను సాకుగా వాడుకోరాదు. మీరు చేసిన పనులన్నిటికీ మీరు బాధ్యత వహించాలి. మీరు వర్తమానంలో ఉన్నారు. వర్తమానంలో మీరిప్పుడు చేసే పనులను మీ నుంచి విడిగా ఉంచలేరు. ఈ క్షణంలో మీరు తప్పుదారిలో ఉంటే గతంలోకి చూసి అప్పుడెప్పుడో మంచి వ్యక్తిగా ఉన్నానని చెప్పలేరు. మీరు వర్తమానంలో జీవిస్తున్నారు. దానికి అనుగుణంగానే ఉపచేతనాత్మక మనస్సు తీర్పు ఉంటుంది. అప్పుడు కర్మ మీదే, ఇప్పుడు కర్మ మీదే. మీ ఆలోచించేది, మాట్లాడేది, చేసేదాని ఫలితాన్ని బట్టి మీరుంటారు. ప్రతి వారికి సహాయం చేయడం దైవత్వం అంటారు. మీ తోటి వారికి సహాయం చేయడం మంచిది. కానీ మీ తోటి వారందరికీ మీరు సహాయం చేయలేరు. ఎందుకంటే చాలామంది పూర్తిగా వ్యతిరేక దృక్పథం కలిగి ఉంటారు. చెడుగా ఎవరున్నారో ఎవరు లేరో నిర్ణయించడం మీ పని కాదని, అది తీర్పు చెప్పడం అవుతుందని మీరు అనుకోవచ్చు. తీర్పులు చెప్పవద్దు, కానీ మీ విచక్షణను ఉపయోగించండి. తేడా చాలా సులభం. మరో మనిషి మంచివారా కారా అని మీరు విశ్లేషిస్తున్నప్పుడు వారిని తక్కువ చేయాలని ఆత్మాధిక్యతను ప్రదర్శించడం కాదు, జాగృతంగా ఉండడం కోసం చేస్తున్నారు. ఇది మీ ఆత్మను, మీ చుట్టూ ఉండే ఆత్మలను రక్షించుకొనడానికి దేవుడిచ్చిన ఆధ్యాత్మిక అంతఃప్రేరణ. చెడు ఆత్మలకు సహాయం చేయడం వలన వారికి మీరు మనుగడనిస్తున్నారు. అంటే చెడు పనులు చేసే అవకాశం కలిగిస్తున్నారు, వారిని ప్రోత్సహిస్తున్నారు. అలా చేస్తే నైతికంగా ఒక నిర్ణయానికి కట్టుబడకుండా ఉంటున్నారు కనుక ఆధ్యాత్మికంగా మీరు కింద స్థాయికి పడిపోతారు. చెడ్డ ఆత్మకు మీరు సహాయం చేయవలసిన చేయవలసిన ఒకే ఒక్క సమయం ఎప్పుడంటే వారు తాము చేసిన పనులకు నిజాయితీగా హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెంది బాగుపడాలని కోరుకున్నప్పుడు మాత్రమే. అప్పుడు వారిని ఆ చెడు ప్రభావం నుంచి బయటపడవేసి ఉన్నత స్థాయికి పురోగమించేలా చేయవలసిన బాధ్యత మీదే. మంచి తీర్పు సత్య సంబంధమైనది. అన్నిటిపైన తీర్పులు చెప్పడం అహానికి సంబంధించినది. భూలోకంలో మీరు ఎంచుకునే మార్గాలు ఆత్మలోకంలో మీ ఇంటికి పునాదులు. భూలోకంలో భౌతిక మనస్సుకు బానిసగా ఉండడమో, ఉపచేతనాత్మక మనస్సుకు విద్యార్థిగా ఉండడమో మీరే నిర్ణయించుకోవాలి. సంకల్ప స్వేచ్ఛ అనే కానుక మనది. దానిని తెలివిగా వాడుకోవాలి. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ భాగంలోని సంకల్ప స్వేచ్ఛ పూర్తయింది. రేపటి నుంచి కర్మ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.